కమీడియన్ Emmanuel ఒకప్పుడు ఇతన్ని అద్దంలో నీ ముఖం చూసుకున్నావా అంటూ వెక్కిరించారు. దగ్గరకొస్తే చీకొట్టారు. కానీ ఇప్పుడు అతని సక్సెస్ని చూసి నోరెళ్లబెడుతున్నారు. ఏకంగా బిగ్ బాస్లో అతని జర్నీని చూసి ఈర్ష్యపడుతున్నారు. మరి ఇమాన్యుయల్ని అవమానించిన వాళ్ళు ఎవరు? ఇండస్ట్రీకి ఎలా అడుగుపెట్టాడు? చేతిలో చిల్లిగవ్వ కూడా లేని ఇతడు ఈ రేంజ్కి ఎలా వచ్చాడు? బిగ్ బాస్లో అతడు తీసుకుంటున్న రెమ్యునరేషన్ ఎంత అనే విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. బిగ్ బాస్ సీజన్ నైన్ చూస్తూ ఉండగానే రెండో వారంలోకి అడుగు పెట్టేసింది. కామనర్స్ అండ్ సెలబ్రిటీస్తో హౌస్ సందడిగానే కనిపిస్తోంది. దీనికి తోడు అర్థం పర్థం లేని ఫైట్లు, చూపులతో రొమాన్స్లు, కోపాలు తాపాలు అన్నీ రొటీన్గానే సాగుతున్నాయి. చూసే ప్రేక్షకులకి ఈ సీజన్ వల్ల అంత కిక్ రాకున్నా కొంతవరకు మాత్రం బానే రన్ అవుతుంది. ఇక హౌస్లో కాస్త బోరింగ్ ఫీల్ వస్తే చాలు వెంటనే ఇమాన్యుయల్ ఎంట్రీ ఇస్తూ కామెడీతో తెగ నవ్విస్తున్నాడు. షో స్టార్టింగ్ నుండి ఇప్పటివరకు హౌస్లో ఫుల్ జోష్లో కనిపిస్తూ తన కామెడీతో హౌస్మేట్స్కి మంచి కామెడీ స్టఫ్ అయితే ఇస్తున్నాడు. కొన్ని సందర్భాలలో మోటివేట్ చేస్తూ కనిపిస్తున్నాడు. తన లుక్పై తానే కామెడీ చేస్తూ ఫుల్ ఎంటర్టైనర్గా మారాడు. మధ్యలో కొన్ని సందర్భాల్లో ఎమోషనల్ అవుతూ ఉండడంతో తన ఫ్యాన్స్ తట్టుకోలేకపోతున్నారు. ఇక ఇదంతా ఇలా ఉంటే ఇమాన్యుయల్ జూన్ ఒకటిన పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఆంధ్రప్రదేశ్లో గుంటూరులో క్రిస్టియన్ మతానికి చెందిన పేద కుటుంబంలో జన్మించాడు. తండ్రి పేరు అమరయ్య, తల్లి పేరు ఆదమ్మ. వీళ్ళు వ్యవసాయం, కూలి పనులు చేస్తూ తమ జీవితంను గడుపుతూ ఉండేవారు. ఇమాన్యుయల్కి ఒక అన్న కూడా ఉన్నాడు. ఇక ఇమాన్యుయల్ తన ఊర్లోని ప్రభుత్వ పాఠశాలలో స్కూలింగ్ని కంప్లీట్ చేయగా ఆ తర్వాత అక్కడే ఇంటర్, డిగ్రీ కూడా పూర్తి చేశాడు. అయితే ఇమాన్యుయల్కి చిన్నప్పటి నుంచి నటనంటే బాగా ఇంట్రెస్ట్ ఉండేది. ఇక తను డిగ్రీ తర్వాత చిన్న జాబ్ చేసినప్పటికీ నటన మీద ఇంట్రెస్ట్ అనేది పోలేదు. చదువుకుంటున్న సమయంలో తన ఫ్రెండ్స్తో బాగా కామెడీ చేస్తూ ఉండడంతో వాళ్ళు కూడా నీలో చాలా టాలెంట్ ఉంది, సినిమాల్లో ట్రై చేయమని సలహాలు ఇవ్వడంతో ఇమాన్యుయల్కి తన మీద తనకి మరింత కాన్ఫిడెంట్ పెరిగింది. దీంతో ఎలాగైనా తను మంచి నటుడవ్వాలని, ఇంట్లో వాళ్ళకి చెబితే వాళ్ళు ఒప్పుకోరని, ఎందుకంటే తమ పరిస్థితులు అంతంత మాత్రమే ఉండడంతో మళ్లీ నటనంటే డబ్బులు సంపాదించడానికి సమయం పడుతుందని ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా హైదరాబాద్లో జాబ్ చేస్తానని చెప్పి చేస్తున్న జాబ్ని వదులుకొని హైదరాబాద్కి వెళ్లి అవకాశాల కోసం బాగా ట్రై చేశాడు. అతడు హైదరాబాద్కి వచ్చిన సమయంలో కేవలం ఐదు వందల రూపాయలు మాత్రమే అతని చేతిలో ఉన్నాయి. ఇక అన్నపూర్ణ స్టూడియోకి రెగ్యులర్గా వెళ్తూ అక్కడ ఏమైనా ఛాన్సులున్నాయా అని పదే పదే అడుగుతూ ఉండేవాడు. ఆ సమయంలో అతన్ని చూసిన వాళ్ళు ఎప్పుడైనా అద్దంలో నీ ముఖాన్ని చూసుకున్నావా అంటూ ఎగతాళి చేసేవారు. మరికొందరు నానా రకాలుగా అంటూ చీదరించుకునేవారు. అయినప్పటికీ తన ప్రయత్నాన్ని ఆపలేదు ఇమాన్యుయల్. ఇక డబ్బుల కోసం సొంతగా స్కిట్లు రాసుకుని చిన్న చిన్న ఈవెంట్లలో కామెడీ స్కిట్లు చేస్తూ ఎంతో కొంత తన ఖర్చులకి సంపాదించుకునేవాడు. అలా ఒకవైపు ఇలా చేస్తూనే మరోవైపు సినిమాల్లో ప్రయత్నాలు చేసేవాడు. కేవలం సినిమాల్లోనే కాకుండా ముందు ఇండస్ట్రీకి ఏదో ఒక విధంగా అడుగు పెట్టాలి అని చిన్న చిన్న ప్రోగ్రామ్స్లలో కూడా ప్రయత్నాలు చేస్తూ ఉండేవాడు. అలా ఒకసారి పటాస్ షోకి ఆడిషన్స్ జరుగుతున్నాయని తెలిసి అక్కడికి వెళ్ళి ఎలాగైనా తన టాలెంట్ నిరూపించుకోవాలని అనుకున్నాడు. ఇక తన దగ్గర డబ్బులు లేకపోవడంతో ఒక స్నేహితుడి దగ్గర డబ్బులు తీసుకుని ఆడిషన్కెళ్ళి అక్కడ పాల్గొనగా తన టాలెంట్తో తన కామెడీతో అందరినీ మెప్పించగా అలా పటాస్ షోలో సెలెక్ట్ అయ్యాడు. ఇక ఫస్ట్ స్కిట్తోనే అక్కడున్న ఆడియన్స్ని తెగ నవ్వించాడు. దీంతో తనకి పటాస్ ద్వారా సపోర్ట్ దొరకడంతో తన ఇంట్లో వాళ్ళకి తను పటాస్ షోలో సెలెక్ట్ అయ్యానని తెలిపాడు. అప్పట్నుంచి తమ స్టాండప్ కమెడియన్గా లైఫ్ని స్టార్ట్ చేయడం మొదలుపెట్టాడు. అలా అక్కడ తన కామెడీ స్కిట్లతో అందరినీ నవ్వించి మెల్లిమెల్లిగా జబర్దస్త్లోకి ఎంట్రీ ఇచ్చాడు. ఇక జబర్దస్త్లో కూడా తన నటనతో తన కామెడీ టైమింగ్తో అందరినీ నవ్వించాడు. తనకంటూ ఒక ఫ్యాన్ బేస్ని సంపాదించుకున్నాడు. ఇక జబర్దస్త్లో వర్షాతో కలిసి చేసిన స్కిట్లు బాగా క్లిక్ అయ్యాయి. రియల్ లైఫ్లో ఉండే కపుల్స్ ఏ విధంగా అయితే ఉంటారో ఆ విధంగా ఉంటూ ఆ విధంగా మాట్లాడుతూ అందరినీ ఆశ్చర్యపరుస్తూ ఉండేవాళ్ళు. అలా అప్పటి వరకు జబర్దస్త్లో సుధీర్ రష్మిల పేర్లు వినిపించగా తర్వాత నుంచి ఇమాన్యుయల్ వర్ష పేర్లే బాగా వినిపించాయి. దీంతో అతని క్రేజ్ మరింత పెరిగిపోయింది. అయితే వర్షాతో అంత క్లోజ్గా స్కిట్లు చేయడం, అలాగే ఫ్రీ టైంలో ఆమెతో రీల్స్ చేస్తూ ఉండడంతో వీరిద్దరి మధ్య నిజంగానే లవ్ నడుస్తోందని, త్వరలోనే పెళ్లి చేసుకుంటారని ఆ మధ్య జోరుగా వార్తలు వచ్చాయి. అంతేకాదు, వీళ్ళేదైనా ఇంటర్వ్యూలో పాల్గొన్నా కూడా మీ పెళ్ళెప్పుడు అంటూ చాలామంది అడిగారు. కానీ తమ మధ్య అలాంటిదేం లేదని, ఫ్రెండ్స్ అని, కేవలం షోలలో రేటింగ్ కోసం అలా చేస్తూ ఉంటాం కానీ క్లారిటీ ఇచ్చారు. ఇక ఇమాన్యుయల్ చేసే స్కిట్లు అన్ని ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్గా ఉండేవి. కేవలం జబర్దస్త్లోనే కాకుండా ఇతర షోల్లో కూడా పాల్గొంటూ బాగా సందడి చేసేవాడు. అలా Jathiratnalu, Kirik boys, Kiladi girls, Sridevi drama కంపెనీతో పాటు ఫెస్టివల్ టైంలో జరిగే ఈవెంట్స్లలో కూడా పాల్గొని బాగా సందడి చేస్తూ తెగ నవ్విస్తూ ఉండేవాడు. ఈ క్రేజ్తో అతనికి వెండితెర మీద కూడా అవకాశాలొచ్చాయి. అలా కొర్రమీను, గమ్ గమ్ గణేష వంటి మూవీస్లో చేశాడు. అయినప్పటికీ బుల్లితెరపై బా బిజీగానే ఉన్నాడు. ఓసారి తన తల్లిదండ్రులు స్టేజ్ మీదకొచ్చినప్పుడు తను పడిన కష్టాల గురించి చెబుతూ బాగా ఎమోషనల్ అయ్యాడు. ఆ సమయంలో తన తండ్రి ఇమాన్యుయల్ గురించి ఈ విధంగా చెప్పుకొచ్చాడు. అసలు తన కొడుకు ఈ స్థాయికి వస్తాడని అనుకోలేదని, తమతో ఉన్నప్పుడు తమ కొడుకు జీవితం ఎలా ఉంటుందో అని భయపడ్డాము అని, కానీ ఇప్పుడు మంచి స్థాయిలో ఉన్నాడని మురిసిపోయారు. ఇక ఇమాన్యుయల్కి ఒక అన్న ఉండగా పటాస్ షో సమయంలో డబ్బులు అవసరం ఉంటే తన అన్నయ్యనే తనకి డబ్బులు పంపించేవాడని, తన కోసం తన అన్నయ్య చాలా త్యాగం చేశాడని అన్నాడు. అలా ఎన్నో కష్టాలు పడుతూ ఈ స్థాయికి వచ్చానని అన్నాడు. ఇదంతా ఇలా ఉంటే చూడటానికి కాస్త బొద్దుగా, పొట్టిగా, నల్లగా ఉండే ఇమాన్యుయల్కి చాలాసార్లు ట్రోల్స్ ఎదురయ్యాయి. అయినప్పటికీ వాటిని పట్టించుకోలేదు. అయితే బిగ్ బాస్లో అడుగుపెట్టే ముందు ఇమాన్యుయల్ స్టైలిష్ లుక్ ఒకటి బాగా వైరల్ అయింది. అందులో అతడు తక్కువ బరువుతో, స్టైలిష్ హెయిర్తో, మంచి డ్రెస్తో కనిపించగా ఆ ఫోటో చూసి అందరూ షాక్ అయ్యారు. ఇదంతా సడన్గా ఇతనితో ఇంత చేంజ్ ఎలా వచ్చింది అని ఆశ్చర్యపోయారు.
ఆ తర్వాత అతనికి బిగ్ బాస్ ఆఫర్ రాగా ఇందులోకి ఎంట్రీ ఇచ్చినప్పుడు మళ్ళీ మునుపటి లుక్తో కనిపించగా అది ఎడిట్ చేసిన ఫోటో అని అందరూ అనుకున్నారు. ఇక బిగ్ బాస్లోకి వచ్చాక ఇమాన్యుయల్ ఎప్పట్లాగానే కామెడీలు చేస్తూ ప్రేక్షకుల్ని మరింత ఆకట్టుకుంటున్నాడు. ఏ విషయాన్ని కూడా సీరియస్గా తీసుకోకుండా అందరితో చాలా సరదాగా ఉంటున్నాడు. ఇక బిగ్ బాస్ ఇతడికి వారానికి రెండు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తున్నట్లయితే తెలిసిందే. మామూలుగా ఇమాన్యుయల్ జబర్దస్త్లో ఒక్క ఎపిసోడ్కి ఇరవై ఐదు వేల రూపాయలు సంపాదిస్తాడని కూడా తెలుస్తోంది. ఇతడు షోల్లో సోషల్ మీడియాలో కూడా బాగా యాక్టివ్గా ఉంటాడు. ఎప్పటికప్పుడు పోస్టులు షేర్ చేస్తూ యాక్టివ్గా ఉంటాడు. ఇతను ఇప్పటివరకు యాభై లక్షల రూపాయల నుండి కోటి రూపాయల వరకు సంపాదించాడని, తమ సొంత ఊర్లో ఒక ఇల్లు కట్టుకున్నాడని, హైదరాబాద్లో అపార్ట్మెంట్లో ఒక ఫ్లాట్ కొన్నాడని, సొంతగా ఒక కారు కూడా కొన్నాడని తెలుస్తోంది. చూస్తారు కదా ఫ్రెండ్స్, మరి బిగ్ బాస్లో ఇమాన్యుయల్ జర్నీ మీకెలా అనిపిస్తుందో కామెంట్స్ రూపంలో చెప్పండి. అలాగే అతను ఎన్ని వారాల వరకు హౌస్లో ఉండగలుగుతాడని మీరు అనుకుంటున్నారో కూడా చెప్పండి. అలాగే బిగ్ బాస్లో ఇప్పుడు మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరో కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ మీరు ఎవరి బయోగ్రఫీ తెలుసుకోవాలనుకుంటున్నారో కూడా నాకు కామెంట్స్లో చెప్పండి. నెక్స్ట్ వాళ్ళ బయోగ్రఫీతో మీ ముందు ఉంటాను. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.